ప్రస్తుతం మనం గోదావరి నదిపై ఉన్నామండి. అంటే గోదావరి నదిపై పంటి ప్రయాణం చేస్తున్నామట. చాలా మందికి ఈ పంటి ప్రయాణం తెలియదు అన్నమాట. ఒకప్పుడు తూర్పు గోదావరి జిల్లా అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఈ రెండు జిల్లాలను కలుపుతూ గోదావరి నది మధ్యలో చాలా మంది ప్రయాణికులు యువతల వైపు నుంచి అవతల వైపుకి వెళ్ళాలంటే ఇటువంటి పంటి ప్రయాణమే ప్రయాణించాలి. ఇక్కడి నుంచి అవతల వైపుకి వెళ్ళడానికి జస్ట్ ఎంతో డిస్టెన్స్ ఉండదు. బట్ ఏంటంటే ఇటు పశ్చిమ గోదావరి అటు కోనసీమ ఈ రెండు జిల్లాల ప్రజల చిరకాల కోరిక ఏంటంటే ఈ గోదావరి నదిపై ఒక బ్రిడ్జి నిర్మించి పంటి ప్రయాణం లేకుండా చూడాలని కోరుతూ ఉంటారు. ఇటువంటి పంటి ప్రయాణాలు ఎక్కడ ఉండవండి. ఇక్కడ నర్సాపురం సఖినేటిపల్లి మధ్యలో ఇటువంటి పంటి ప్రయాణం ఉంటుంది. అటు కోటిపల్లి దగ్గర పంటి ప్రయాణం ఉంటుంది. అలాగే మన కృష్ణా జిల్లాలో దివిసీమ దగ్గర కొన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి పంటి ప్రయాణం ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఇటువంటి పంట ప్రయాణం ఉంటుంది. చూడొచ్చు ఏ విధంగా పంట ప్రయాణం జరుగుతుందో. మోటార్ సైకిళ్ళు, మనుషులు, ఆటోలు అలాగే కార్లు కూడా తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. ఇటువంటి జర్నీ ఎక్కడ ఉండదు లైఫ్లో, ఇక్కడ మాత్రం ఉంటుంది. అందుకే ఇటువంటి పంట ప్రయాణం చూస్తున్నాం. చూసారు కదా, అవతల వైపు నుంచి నరసాపురం రేవు నుంచి ఒక పంట వస్తుంది, యువతల వైపు సఖినేటిపల్లి నుంచి ఒక పంట వస్తుందన్నమాట. ఇవి వరదలు వచ్చినప్పుడు ఈ పంట ప్రయాణం కూడా ఉండదండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే గోదావరి నదికి ఫ్లడ్ వస్తూ ఉంటుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు మొత్తం ఇదంతా ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంటుంది. అప్పుడు ఇటువంటి పంట ప్రయాణం కూడా ఉండదన్నమాట. అందుకే చాలామంది ప్రజల చిరకాల కోరిక ఏంటంటే ఇక్కడ నరసాపురం సఖినేటిపల్లి మధ్యలో ఒక బ్రిడ్జి నిర్మించాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఈ బ్రిడ్జి నిర్మాణం అవుతుందా లేదో చూడొచ్చు. అంటే ఇప్పుడు మొదలెడితే మన పిల్లలు చూడొచ్చేమో. నా చిన్నప్పటి నుంచి ఈ నరసాపురం వంతెన అవుతుందో అవుతుందో అని అంటున్నారు కానీ ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు. భవిష్యత్తులో కూడా ఈ వంతెన కంప్లీట్ అవుతుందని మనం అందరం ఆశిద్దాం.